దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. మన జీవితంలో ఎన్నో ఆశలు కోరికల చేత బ్రతుకుతూ ఉంటాం. అవి నెరవేరినప్పుడు మన మనస్సు ఎంతో బాధ వేదనకి గురయ్యి కన్నీరు కార్చిన రోజులు అనేకములు. కానీ ఈ రోజు ఈ దినమున నీకు ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాను. యాకోబు దేవునికి ప్రార్థన చేశాడు. ప్రభువు ఏమంటున్నాడో తెలుసా? అరే, సమయము చాలా అయిపోయింది, తెల్లవారుజాము అవుతుంది, ఇక నన్ను పోనీయి అని అడిగినప్పుడు యాకోబు అంటున్నాడు, ప్రభువా, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నేను నిన్ను పోనీయను ప్రభువా అన్నాడు. ప్రియమైన వారలారా, ఇట్టి రీతి ప్రార్థన నీలో ఉందా? నీ ప్రార్థనతో దేవుణ్ణి కట్టిపడేసే ప్రార్థన నీలో ఉందా? ఒకవేళ ఉంటే ఇప్పుడే నీ జీవితంలో అద్భుత కార్యములు దేవుడు చేయబోతా ఉన్నాడు. నీ కోరిక సిద్ధింప చేయబోతా ఉన్నాడు. నీ మనవి ఆలకించబోతా ఉన్నాడు. నీకున్న ప్రతి అవసరతను యేసు నామములో తీర్చబోతా ఉన్నాడు ఈ దినమున.